సో ఫెస్టివల్ సందర్భంగా అయితే సో మనకి మంచి మంచి క్యాటలాగ్స్ అయితే వచ్చేసినాయి అండి. సో చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా మనకి ఫెస్టివల్ అండి. సో దగ్గరలో అయితే మనకి దసరా ఫెస్టివల్ ఉంది కదా, సో దాని సందర్భంగా అయితే మనం మంచి మంచి క్యాటలాగ్ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చామండి. ఇవన్నీ కూడా మనకి 3 పీస్ సెట్స్ అండి. సో అన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. సో ఈ రోజు అయితే వీడియోలో అయితే ఉండబోతున్నాయి. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనకి న్యూ క్యాటలాగ్స్, న్యూ కలెక్షన్ అండి. సో చాలా అంటే చాలా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో కలెక్షన్లోకి అయితే వెళ్దామండి.
Hello friends, welcome back to our channel SSR collection Guntur అండి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్స్ అండి.
సో దసరా ఫెస్టివల్కి అయితే మనకి న్యూ స్టాక్ అయితే వచ్చేసిందండి. సో ఇవన్నీ కూడా మనకి 3 పీస్ సెట్స్ అండి. సో మొత్తం కూడా మనకి బ్రాండెడ్ ఐటమే ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కానీ తర్వాత క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సో ఈజీ టు క్యారీ అండి. సో ఇవన్నీ కూడా మనకి హెవీ క్వాలిటీ అయితే ఉంటుందండి. అన్నీ కూడా మనకి వచ్చేసి XXL sizes అయితే ఉన్నాయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది పిస్తా గ్రీన్ కలర్ అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. సో చాలా హెవీగా కూడా ఉందండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటుందండి. సో ప్రతి ఒక్క డ్రెస్కి అయితే ఇలాగా మనకి పిక్ అయితే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటము, XXL size అండి, 3 పీస్ సెట్. సో అనన్య బ్రాండెడ్లో అయితే ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. సో ఇవన్నీ కూడా హెవీ ఫాయిల్ ప్రింట్స్ అండి. సో నెక్స్ట్ వన్ హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటుంది. సో నెక్ దగ్గర మొత్తం కూడా మనకి ఇలా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో అలాగే ప్యాంటు దుప్పటా ఉందండి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చండి. సో డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి షోరూమ్ ఐటమ్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకి టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ కూడా మనకి జెరీ లైన్స్ అండి. సో చాలా అంటే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, పిస్తా గ్రీన్ కలరు. సో ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ఆనియన్ పింక్ కలర్ అండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చండి. సో ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షన్ అండి. సో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. XXL sizes అండి. సో చాలా బాగుంటాయి కలర్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ఎల్లో కలర్ అండి. సో ఇలాగైతే మల్టీ కలర్ షేడెడ్తో అయితే ఇచ్చారు. సో చాలా బాగుందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి స్నఫ్ కలర్ అండి. సో చాలా బాగున్నాయండి. సో ప్రతి ఒక్క డ్రెస్కి మనకి ఇలాగా సింగిల్ క్యాట్లాగ్ అయితే ఉంటుంది. సో చాలా బాగుంటుందండి ఫ్లోరా, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుంది, 800 రూపీస్ మాత్రమే అండి. సో ఇదే పీసు మీరు బయట తీసుకోవాలంటే 1500 వరకు అయితే ఉంటుందండి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 800 రూపీస్ మాత్రమే అండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి, చాలా హెవీగా ఉంటుంది క్వాలిటీ మాత్రం. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి.
సో ఇది వచ్చేసి మన సెకండ్ డిజైన్ అండి. సో ఇవన్నీ కూడా చాలా హెవీగా అయితే ఉంటాయండి. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్లో ఉంటుందండి. సో ఫస్ట్ డిజైన్ కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్లోనే ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, హెవీ రేయన్ ప్రింట్స్. సో చాలా స్మూత్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్. నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ వన్ హ్యాండ్స్ చూపిస్తానండి. సో హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయండి. సో చాలా బాగుంటుందండి. సో ఫ్యాబ్రిక్ మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చేసారండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. సో దుప్పటా కూడా చాలా లెంతీగా అయితే ఉంటుంది. సో మనకి ఇలాగా షేడెడ్ దుప్పటా అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ప్యాంట్ అండి. సో ఇవన్నీ కూడా మనకి XXL size అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో ప్రతి ఒక్క డ్రెస్కి మనకి ఇలాగా క్యాట్లాగ్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి ఫ్లోరా అండి. సో ఫ్లోరా బ్రాండెడ్లో అయితే ఉంటుంది. సో చాలా బాగుంటుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో XXL sizes అండి. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో చూసిన వాళ్ళైతే వెంటనే బుక్ చేసుకోనండి. ఎవరన్నా హోల్సేల్ వాళ్ళు ఉన్నారంటే కాంటాక్ట్ అవ్వచ్చండి. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి సపోటా కలర్ అండి. సో కలర్స్ అన్నీ కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇలాగైతే ఉంటుంది మనకి. సో కలర్స్ చాలా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటున్నాయండి. సో ప్రతి ఒక్క డ్రెస్కి కూడా మనకి ఇలాగా షిఫాన్ దుప్పటా అయితే ఇస్తారండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే ప్యాంట్ కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. సో 3 పీస్ సెట్స్ అండి. XXL size umbrella ప్యాటర్న్లో అయితే ఉంది. సో ఫ్లోరా బ్రాండెడ్లో. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది మెరూన్ రెడ్ కలర్ అండి. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో అలాగే ప్యాంటు. నెక్స్ట్ వన్ వచ్చేసి దుప్పటా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి దుప్పటా, ఇది వచ్చేసి ప్యాంట్ అండి. సో చాలా బాగున్నాయండి. సో ప్రతి దానికి కూడా మనకి సింగిల్ క్యాట్లాగ్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి బ్యాక్ ప్యాకింగ్లోనే ఉంటాయండి. సో నేను ఏంటంటే అవన్నీ చూపిస్తున్నాను. ఫస్ట్ చూపించాను కదా, అన్నీ కూడా బ్యాక్ ప్యాకింగ్లోనే ఉంటుంది. సో మనకి ఇలాగైతే ఉంటుందండి. సో చాలా బాగుంది లుక్ మాత్రం. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ప్రతి ఒక్క డ్రెస్కి మనకి పాకెట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. XXL size అండి. సో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. 800 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. సో ఇలాంటి ప్రైజెస్ అయితే మీకు బయట ఎక్కడా కూడా దొరకవు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. సో దసరా ఫెస్టివల్కి సో ఎవరైనా న్యూగా స్టార్ట్ చేయాలనుకున్నారనుకోండి 3 పీస్ సెట్స్ వెంటనే అయితే స్టార్ట్ చేసేయండి. మనమైతే ఫుల్ రెస్పాన్స్ అయితే ఇస్తాము. సో వాళ్ళకి ఏంటంటే ప్రైస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుందండి. సో హోల్సేలర్స్ ఎవరైనా ఉన్నారు అంటే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. వాళ్ళకైతే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. సో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
సో మన నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దామండి. సో ప్రతి ఒక్క డ్రెస్ కూడా మనకి ఇలాగ బ్యాక్ ప్యాకింగ్లో అయితే ఉంటుందండి. సో మనకి ఇలాగా పోస్టర్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. సో చాలా బాగుంటుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. సో ప్రతి ఒక్క డ్రెస్ అయితే మోడల్కి ఒకటైతే నేను ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నానండి. సో హ్యాపీగా అయితే బై చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి ఈ డిజైన్స్ అన్నీ కూడా మనకి. సో నెక్స్ట్ డిజైన్ కూడా మనకి ఇది అంబ్రిల్లా ప్యాటర్న్లోనే ఉంటుందండి. సో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయండి. సో ఇదంతా కూడా మనకి హెవీ ఫాయిల్ అయితే ఇచ్చేసారండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ప్యాంట్ ఉందండి. సో అది కూడా నేను చూపిస్తాను. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. ఈజీ టు క్యారీ అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో అలాగే దుప్పటా ఉంది. సో అది కూడా నేను చూపిస్తాను. ఒకసారి దుప్పటా కూడా చూపిస్తామండి. సో ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. సో చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకి షేడెడ్ దుప్పటాస్ అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయండి ఇవి కూడా మనకి. సో ఓన్లీ 800 రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి ఆఫర్స్ అయితే ఎప్పటికీ రావండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి న్యూ స్టాక్ అండి. సో దసరా ఫెస్టివల్కి అయితే తీసుకొని వచ్చాము. సో కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఇలాంటి కలర్స్ అయితే త్వరగా దొరకవండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. సో ప్రతి దానికి కూడా మనకి ఇలాగా ప్యాంటు అలాగే దుప్పటా అనేది అయితే ఉంటుందండి. సో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్ కూడా. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి మీకు వారాహి బ్రాండెడ్లో అయితే ఉంటాయి, క్యాట్లాగ్ కలెక్షన్ అండి. సో నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తానండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇవి కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. సో నిజంగా చెప్పడానికి కూడా కష్టంగా ఉంది, అంత డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ వన్ కూడా చూద్దాం. సో ఈ సెట్కి వచ్చేసి మీకు 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ 800 రూపీస్ మాత్రమే అండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దామండి. మనం నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా మనకి 3 పీస్ సెట్స్ అండి. వారాహి బ్రాండెడ్లో అయితే ఉంటుందండి. సో ఇవైతే స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. ఇవి కొత్తగా వస్తుంది ఈ ఫ్యాబ్రిక్ అనేది. సో చాలా బాగుంటుంది. విశ్వం సిల్క్ అనేసి మనకు వస్తుందండి. సో చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి. ఇదంతా కూడా మనకి సో ఫాయిల్ అయితే ఇచ్చేసారండి. సో చాలా అంటే చాలా బాగుంది. అలాగే మనకి డిజైన్ కూడా ఉందండి. ఇది మొత్తం కూడా వీవింగ్లో వచ్చింది. సో పోయేదైతే ఏముండదు. నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా ఫుల్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయండి. సో మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉండబోతుందండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. సో చాలా షైనింగ్గా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం, చాలా స్మూత్గా కూడా ఉంది. ఈజీ టు క్యారీ అండి. సో అలాగే ప్యాంటు దుప్పటా ఉంది. సో అది కూడా నేను చూపిస్తానండి. XXL size umbrella ప్యాటర్న్లో అయితే ఉందండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో లేట్ చేసి అడిగారంటే స్టాక్ మాత్రం ఉండదండి, ఎందుకంటే అంత బాగుంది కలెక్షన్. సో అలాగే మనకి ప్రైజెస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి.
సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. సో కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్. సో చాలా బాగుందండి. సో దుప్పటా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ షిఫాన్ దుప్పటా ఇచ్చేసారు. సో డిజైన్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. సో ఇదే డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయండి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రేప్ కలర్ అండి. సో కలర్స్ అన్నీ కూడా మనకి చాలా బాగుంటుందండి. సో 3 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా మనకి. సో ఒకసారి నేను పోస్టర్ అయితే చూపిస్తానండి. సో వారాహి బ్రాండెడ్లో లుక్ ఎలాగుంటుంది అనేది అయితే మనకి తెలిసిపోతుంది. సో చాలా బాగుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వారాహి బ్రాండెడ్లో అండి. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ వన్ చూపించాను కదా దాని పిక్. సో ఇది వచ్చేసి ఇప్పుడు ప్రెసెంట్ చూపిస్తున్నాను కదా దాని పిక్ అండి. సో ప్రతి ఒక్క డ్రెస్కి మనకి ఇలాగా సింగిల్ క్యాట్లాగ్ అనేది ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షన్సే అండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 850 రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం. సో నెక్స్ట్ డిజైన్ అయితే వాచ్ చేద్దామండి. దీని కాస్ట్ కూడా 850 రూపీస్ మాత్రమే అండి. సో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. సో కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. సో చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది మొత్తం కూడా మనకి ఫాయిల్ కూడా యాడ్ అయిందండి అంబ్రిల్లా ప్యాటర్న్లో. సో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటుందండి. సో కలర్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ ప్యాంటు దుప్పటా ఉందండి. సో అది కూడా నేను చూపిస్తాను. XXL size అండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. సో ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. సో లహరియా స్టైల్లో అయితే ఇచ్చేసారు. డిజైన్ చాలా స్మూత్గా ఉందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. నెక్స్ట్ వన్ దుప్పటా ఉంది. సో దుప్పటా అయితే చాలా స్మూత్గా ఉందండి. షిఫాన్ దుప్పటా, షేడెడ్ దుప్పటా అయితే ఇచ్చేసారు. దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ 850 రూపీస్ మాత్రమే అండి. సో ఇవన్నీ క్యాట్లాగ్ కలెక్షన్ అని చెప్పాను కదా. సో క్యాట్లాగ్ అయితే చూపిస్తానండి. సో మనకి ఇలాగా క్యాట్లాగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఫ్లోరా బ్రాండెడ్లో అయితే ఉంటుంది. XXL sizes అండి అవన్నీ కూడా మనకి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రీన్ కలర్ అండి. సో చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. So green colour. So colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే అండి, మంచి రీజనబుల్ ప్రైజెస్. సో ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్. సో ప్రతి ఒక్క డ్రెస్కి మనకి పాకెట్ అయితే ప్రొవైడ్ చేశారండి, అదైతే గమనించండి అందరూ. ఓన్లీ 850 XXL sizes అండి.
సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి 3 పీస్ సెట్స్ అండి. సో కట్స్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది, వారాహి బ్రాండెడ్ అండి. సో మనకి ఇక్కడ సైడ్స్ వచ్చేసి కట్స్కి కూడా వర్క్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. సో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఫుల్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. XXXL size అండి. సో XXL వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అండి. సో చాలా బాగుంది. సో హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అయితే ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనింగ్గా ఉందండి, చాలా స్మూత్గా కూడా ఉంది. ఇది మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. సో చాలా స్మూత్గా ఉంటుంది, ఈజీ టు క్యారీ అండి. డే అంతా కూడా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ వన్ ప్యాంట్ ఉంది. సో అది కూడా నేను చూపిస్తానండి. సో XXXL size అండి. సో XXL వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. సో ప్యాంట్ కూడా మనకి ఇలాగ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో కలర్ కూడా చాలా బాగుందండి, మహారాణి పింక్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి దుప్పటా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. సో దుప్పటా కూడా మనకి చాలా లెంతీగా అయితే ఇచ్చేసారండి. ఇవన్నీ కూడా చాలా బాగుందండి. షిఫాన్ దుప్పటా, దుప్పటా కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం వర్క్ ఇచ్చేసారండి. సో చాలా అంటే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో పింక్ కలరు, ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. సో అవి కూడా నేను చూపిస్తానండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో XXL వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. XXXL size ఇది వచ్చేసి మీకు. సో ఇదే డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయండి. సో అవి కూడా నేను చూపిస్తానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రీన్ కలర్ అండి. సో చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. సేమ్ డ్రెస్ ఏదైతే ఉంటుందో అదే కలర్తో మనకి ప్యాంటు దుప్పటా అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ అండి. సో చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా మనకి బ్యాక్ ప్యాకింగ్లోనే ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. సో ఈ డిజైన్లో మీకు టోటల్గా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ 1100 రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇదే డ్రెస్ మీరు బయట తీసుకోవాలంటే 2000 వరకు ఉంటుందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటము, ఇవి మొత్తం కూడా మనకి షోరూమ్ ఐటమ్ అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అన్నీ కూడా మనకి పార్టీ వేర్ ఐటమ్ అండి. సో ఫెస్టివల్కి సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి 3 పీస్ సెట్సే అండి. సో చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. సో మొత్తం కూడా మనకి ఇలాగా స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో నెక్ దగ్గర చూస్తే మనకి ఫుల్ సీక్వెన్స్ అలాగే స్టోన్ వర్క్ కూడా ఇచ్చేసారు. థ్రెడ్ వర్క్ కూడా ఉందండి. ఇది మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ అండి. సో నెక్స్ట్ వన్ హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉంది. సో చాలా స్మూత్గా కూడా ఉందండి పట్టు ఫ్యాబ్రిక్. సో చాలా షైనింగ్గా కూడా ఉందండి. సో ఒకసారి దుప్పటా ప్యాంట్ అయితే చూపిస్తానండి. సో దుప్పటానైతే చాలా మనకి హైలైట్ చేశారండి.
XL free size అండి.
సైజ్ వచ్చేసి మీకు XL free size అండి. సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. సో ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. సో చాలా బాగుంది ప్యాంటు ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అయితే ఇచ్చేసారు. చాలా స్మూత్గా ఉందండి పట్టు ఫ్యాబ్రిక్. సో ఒకసారి దుప్పటా అయితే చూయిద్దాం.
సో ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. సో దుప్పటా బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా హెవీ ఫాయిల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో పోయేదైతే ఏముండదు. సో ఇది మొత్తం కూడా మనకి ఇలాగా డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి హెవీ ఫాయిల్ వర్క్తో ఇచ్చేసారండి. సో చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు దుప్పటా మాత్రం. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. సో ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో ఇలాంటి ఆఫర్స్ అయితే మీకు ఎక్కడా కూడా దొరకవండి. అట్లాంటి మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నాము. ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెమలపించం బ్లూ కలర్ అండి. సో అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో అది కూడా నేను చూపిస్తాను. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. సో రెడ్ కలర్కి వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ వచ్చేసి దుప్పటా అండ్ ప్యాంట్ కూడా ఇచ్చేసారు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ, తర్వాత బ్రాండెడ్ క్వాలిటీ అండి ఇదంతా కూడా మనకి. సో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే అండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి 3 పీస్ సెట్స్ అండి. XXL size umbrella ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. ఫుల్ మనకి వర్క్ అయితే ఇచ్చేసారండి. విశ్వం పట్టు అండి. సో చాలా స్మూత్గా ఉంటుంది. సో ఈజీ టు క్యారీ అండి డే అంతా కూడా మీకు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫుల్ మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో చాలా స్మూత్గా ఉంది. సో చాలా షైనింగ్గా కూడా ఉందండి. నెక్ దగ్గర చూస్తే మొత్తం కూడా మనకి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అలాగే స్టోన్ వర్క్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ హ్యాండ్స్ అయితే చూద్దాం. సో హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అయితే ఇచ్చారండి. 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయి. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. XXL size umbrella ప్యాటర్న్లో అండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. సో మొత్తం కూడా మనకి XXL size branded item అయితే వస్తుందండి. సో ఇలాగ మనకి వారాహి బ్రాండెడ్ అండి. సో ఒకసారి ప్యాంటు దుప్పటా ఉంది, అది కూడా నేను చూపిస్తానండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటున్నాయండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. XXL sizes ఇవన్నీ కూడా మనకి సో అంబ్రిల్లా ప్యాటర్న్లో అయితే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. సో చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ దుప్పటా ఉంది. సో అది కూడా నేను చూపిస్తాను. సో చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం. సో ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. సో ఇలాగ బాందిని డిజైన్ అయితే ఇచ్చేసారు. షిఫాన్ దుప్పటా అండి. సో XXL size cost వచ్చేసి మీకు ఓన్లీ 1150 అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇది వచ్చేసి మనకి ఎమరాల గ్రీన్ అండి. సో చాలా బాగుంది కలర్స్ మాత్రం. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది పింక్ కలర్ అండి. ఆనియన్ పింక్ కలర్ అయితే ఇచ్చారు. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్ అయితే చూద్దాము. సో నెక్స్ట్ కలర్ ఏంటో చూద్దామండి. ఇది వచ్చేసి మనకి సంపంగి గ్రీన్ కలర్ అండి. సో కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ హ్యాపీగా అయితే బై చేసుకోవచ్చండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ మాత్రం చాలా బాగుంది కదా, వెంటనే అయిపోతే అయిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ మీకు 1150 రూపీస్ మాత్రమే అండి. సో ఈరోజు కలెక్షన్ చూసేశారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.